తెలంగాణ రాష్ట్ర ప్రజానికి కొత్త గుడ్ న్యూస్ అంటూ rythu bharosa పథకానికి కొత్త నియమాలు యాడ్ చేయడం అయితే జరిగింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కేసీఆర్ ఉన్నప్పటి నుంచి rythu bharosa, రైతు బంధు, రైతు బీమా పేరుతో ప్రజలకు ఆర్థిక సహాయం చేస్తూ వచ్చింది తెలంగాణ ప్రభుత్వం. మరి తెలంగాణ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థకు వ్యవసాయ కీలక ఆధారం అనేది చెప్పుకోవాలి. వాతావరణ మార్పులు, పంట నష్టాలు, పెరుగుతున్న ఖర్చుల మధ్య వ్యవసాయం చేస్తున్న రైతులకు భరోసాగా నిలవటానికి రాష్ట్ర ప్రభుత్వం ప్రతి సంవత్సరం రెండు విడతలుగా వాళ్ళకైతే మనీ బక్ అకౌంట్లో యాడ్ చేయడం జరుగుతుంది. rythu bharosa పథకాన్ని మరింత పటిష్టంగా అమలు చేస్తుంది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఈసారి కొత్త నియమాలతో నిజంగా సాగు చేసే రైతులకు పెట్టుబడి సాయం అందించేలా ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తుంది. మరి యాసంగి రబీ సీజన్కు సంబంధించిన rythu bharosa పెట్టుబడి సాయాన్ని సంక్రాంతి పండుగ సందర్భంగా రైతుల బ్యాంకు ఖాతాల్లో జమ చేయాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం అయితే పెట్టుకుంది. ఇది కేవలం ఆర్థిక సహాయం మాత్రమే కాకుండా రైతుల నమ్మకం మరియు ఆత్మవిశ్వాసాన్ని పెంచే చర్యగా తెలంగాణ రాష్ట్ర సర్కార్ రేవంత్ సర్కార్ అయితే బాగుంది. మునుపటి రైతు బంధు పథకాన్ని మెరుగుపరుస్తూ ప్రతి ఏటా ప్రతి ఎకరానికి సంవత్సరం పన్నెండు వేలు వరకు పెట్టుబడి సహాయం అందిస్తామని గత ఎలక్షన్లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం హామీ ఇచ్చింది. ఇప్పటి వరకు అయితే అది అమలు కాలేదు, కానీ సంక్రాంతికి అయితే అమలు చేస్తామంటూ ఒక కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు. గతంలో ఉన్న పదివేలతో పోలిస్తే ఇది రైతులకు అదనపు ఊరటగా రెండు వేలు అయితే పెంచి వాళ్ళు ఎలక్షన్లో చెప్పడం జరిగింది. గతంలో కొన్ని సందర్భాల్లో సాగు చేయని భూములకు కూడా పెట్టుబడి సహాయం చేస్తున్న ఆరోపణలు వచ్చాయి. బంజరు భూములు, రియల్ ఎస్టేట్ కోసం ఉంచిన భూములకు కూడా నిధులు వెళ్ళటం వల్ల నిజమైన రైతులు నష్టపోయారని విమర్శలు వినిపించారు కాంగ్రెస్ ప్రభుత్వం. తద్వారా వీరు ఎలక్షన్లకు వచ్చేటప్పుడు రెండు వేలు పెంచుతూ ప్రతి సంవత్సరం పన్నెండు వేలు ఇస్తామనేసి వాళ్ళు మాట ఇచ్చి ఎలక్షన్లో గెలవటం జరిగింది. ఈ సమస్యకు పరిష్కారంగా ప్రభుత్వం టెక్నాలజీ ఆధారిత విధానాలని ప్రవేశపెడుతుంది. ఎందుకు ఇలా చేస్తుంది అంటే ధరణి పోర్టల్ ద్వారా ఉన్నటువంటి భూభారతి ద్వారా వీళ్ళు టెక్నాలజీ పరంగా ఏ పంటలు అయితే సాగులో ప్రస్తుతం ఉన్నాయో వాళ్ళని మాత్రమే సెలెక్ట్ చేసి కొన్ని విడతల వారీగా కొన్ని కొన్ని ఎకరాలకు మాత్రమే డబ్బులు అందించేలాగా వాళ్ళు ప్లాన్ చేస్తున్నారు. దాని ద్వారానే శాటిలైట్ టెక్నాలజీతో భూముల ధృవీకరణ కూడా వాళ్ళు నిర్ణయించారు. కొత్త నియమాల ప్రకారం భూమిలో నిజంగా పంట సాగు జరుగుతుందా లేదా అన్నది ఉపగ్రహాల చిత్రాలు, శాటిలైట్ ఇమేజెస్ ద్వారా వాళ్ళు పరిశీలించనున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. డిజిటల్ మ్యాపింగ్ సహాయంతో ఖాళీగా ఉన్న లేదా సాగు లేని భూములను గురించి వాటికి పెట్టుబడి సహాయాన్ని నిలిపివేస్తారు. దీని ద్వారా నకిలీ లబ్ధిదారులు ఎవరో, అసలైన లబ్ధిదారులు ఎవరో వాళ్ళు గుర్తించనున్నారు. అర్హులైన రైతులకు మాత్రమే లబ్ధి చేకూరేలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చర్యలు తీసుకోవటానికి ఇలాంటి శాటిలైట్ టెక్నాలజీని అయితే వాడనున్నది.
ఇక rythu bharosa పథకానికి అర్హత ప్రమాణాలు మనకి ఇప్పటివరకే తెలుసు, మనీ అందుకుంటున్నారు. కానీ మరొకసారి తెలుసుకుంటే కొత్త మార్గదర్శకాల ప్రకారం రైతులు కొన్ని అర్హతలు కలిగి ఉండాలని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. తెలంగాణలో స్థిర నివాసం ఉండటం, ధరణి పోర్టల్లో లేదా సంబంధిత భూ రికార్డులో సాగు భూమి నమోదు అయి ఉండటం తప్పనిసరి అని అయితే వాళ్ళు చెప్తున్నారు. చిన్న రైతులు మరియు సరిహద్దు రైతులకు ప్రాధాన్యం ఇవ్వబడుతుందనేసి వాళ్ళు ఈ నియమాలలో ఎక్స్ప్రెషన్గా చెప్పడం జరిగింది. అలాగే ప్రభుత్వం ఉద్యోగులు, పెన్షనర్స్ మరియు ఆదాయ పన్ను చెల్లించే వారు ఈ పథకం పరిధిలోకి రారు. నిజంగా సాగు చేస్తున్న రైతులు, కౌలు రైతులు, వ్యవసాయ కార్మికులు అవసరమైన ఆధారాలు చూపిస్తే అర్హులుగా పరిగణిస్తామని అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. మహిళా రైతులకు ప్రత్యేకంగా కోటా కేంచి కోటా కేటాయించడం కూడా పథకంలోని ముఖ్యాంశం. ఎందుకంటే ఉమెన్ ఎంపవర్మెంట్ ఉంటుంది, ఈక్వాలిటీ ఉంటుంది కాబట్టి వాళ్ళు బాయ్స్ కంటే ముందు అందులో ఉంటారు కనుక వాళ్ళకైతే మళ్ళీ ఇందులో కూడా ప్రాధాన్యత కల్పిస్తూ మహిళకు ప్రత్యేకమైన కోట కల్పించడం అయితే జరిగింది. మరి నిధుల కేటాయింపు మరియు విడుదల షెడ్యూల్ గురించి చూసుకుంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి rythu bharosa పథకం కోసం ప్రభుత్వం సుమారు పద్దెనిమిది వేల కోట్లు కేటాయించడం అయితే జరిగింది. ఇందులో యాసంగి సీజన్కు ప్రధాన భాగం ఉపయోగించనున్నారు అనేది తెలుస్తుంది. నిధులు మూడు విడతలుగా రైతు ఖాతాలో జమ చేయనున్నారు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. మొదటి విడతగా ఎకరానికి ఆరు వేలను జనవరి రెండు వేల ఇరవై ఆరు విడుదల చేయాలని ప్రభుత్వం యోచిస్తుంది. ఈ అసెంబ్లీ సమావేశాల్లో కూడా దీనిపైన చర్చించనున్నారనేసి మనకు వస్తున్నటువంటి ఇన్ఫర్మేషన్. మిగిలిన మొత్తాన్ని ఫిబ్రవరి మరియు మార్చి నెలల్లో విడతల వారీగా జమ చేస్తున్నారని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే వినిపిస్తుంది. గత సీజన్లు అనుభవం మరియు ప్రస్తుత పరిస్థితి చూసుకున్నట్లయితే గత ఖరీఫ్ సీజన్లో కోట్లాది మంది రైతులకు డైరెక్ట్ బెనిఫిషరీ ట్రాన్స్ఫర్ ద్వారా నిధులు జమ చేయటం ద్వారా ప్రభుత్వం వేగవంతమైన అమలును చూపించిందని అయితే అందరూ అనుకుంటున్నారు. కానీ ఇంతవరకు అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇలాంటి నియమాలుగానే చెప్పడమే మాత్రమే జరుగుతుంది. కానీ ఇంతవరకు రైతుల అకౌంట్లో అమౌంట్ జమ చేయడం ఇతరసర పరిస్థితులలో కానీ ఇంతవరకు అయితే జరగలేదు. అయితే కొన్ని చెల్లింపులలో ఆలస్యం జరిగిందన్న విమర్శలు కూడా వచ్చాయి. తప్పనిసరిగా విమర్శలు వస్తున్నాయి. ఎందుకంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్ని వ్యవస అన్ని వసతులలో రైతన్నలకు డీలే చేస్తూనే వస్తుంది. దీనిపై ప్రభుత్వం స్పష్టత ఇస్తూ అన్ని అర్హులకు నిధులు అందేలా చర్యలు తీసుకుంటామని ప్రకటించడం అయితే జరిగింది. మరి రైతులకు సూచనలు మరియు జాగ్రత్తలు కూడా ఈ విధంగా చేయడం జరిగింది. ఏమిటంటే రైతులు తమ భూ వివరాలు ధరణి పోర్టల్లో సరిగా నమోదు అయి ఉన్నాయో లేదో ఒకసారి పరిశీలించుకోవాలని అయితే వాళ్ళు చెప్తున్నారు. బ్యాంకు ఖాతా, ఆధార్ లింకు పూర్తి చేయడం చాలా ముఖ్యమైన వాళ్ళు చెప్తున్నారు. ఎలాంటి లోపాలు ఉన్నా స్థానిక వ్యవసాయ కార్యాలయం లేదా గ్రామ పంచాయతీ కార్యదర్శిని కలిసి సంప్రదించి మీకు ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే వాళ్ళతో చెక్ చేయించుకొని క్లియర్ చేసుకోవాలన్నట్టయితే ఇరిగేషన్ డిపార్ట్మెంట్, ఫైనాన్షియల్ డిపార్ట్మెంట్, ఆర్థిక డిపార్ట్మెంట్ అయితే వాళ్ళు చెప్పడం జరుగుతుంది. rythu bharosa పథకం తెలంగాణ రైతులకు దీర్ఘకాలిక స్థిరత్వాన్ని తీసుకువచ్చే కీలక కార్యక్రమం అనేసి చెప్పి కొత్త నియమాలతో నిజంగా సాగు చేసే రైతులకు పెట్టుబడి సాయం అందించడం ద్వారా పథకం మరింత న్యాయం మారుతుందనేసి కాంగ్రెస్ ప్రభుత్వం చూస్తుంది. సంక్రాంతి సమయంలో ఈ ఆర్థిక సహాయం రైతుల ఖాతాలో చేరి రాబోయే పంట కాలానికి మంచి బీజంగా మారుతుందని తెలంగాణ ప్రభుత్వం యాచిస్తుంది. ఫ్రెండ్స్, మీకు ఈ మరి ఇలాంటి రైతు బంధు విషయం వీళ్ళు ఇచ్చిన నియమాలు ఏ విధంగా ఉన్నాయి, ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు అమలు అయిపోతుందని మనం చూడాల్సి ఉంది. వీళ్ళైతే సంక్రాంతిలో మూడు విడతలుగా పన్నెండు వేలు జమ చేస్తున్నామనేసి చెప్పడం జరుగుతుంది. మరి మీరేమనుకుంటున్నారో ఒకసారి కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.